శారీతో డిజైన్ చేసిన ఫ్రాక్ అనమాట. ఎవరు కూడా ఇన్ని మోడల్స్ కుట్టరు, ఎందుకంటే మాది మ్యానుఫ్యాక్చరింగ్, మేమే ఫ్యాబ్రిక్ తెచ్చి మేమే డిజైన్స్ చేస్తాం కాబట్టి కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడానికి. మీరు ఎక్కడికి వెళ్ళినా హ్యాండ్లూమ్స్లో ఎన్ని రకాల మోడల్స్ అయితే ఉండవు. ఈవెన్ పోచి నేను వేసుకునేది పోచంపల్లి, ఇప్పుడు మా ఫ్రెండ్ వేసుకుంది నారాయణపేట.
సేమ్ అదే వేసుకొని వస్తాయి ఇప్పుడు.
పోచంపల్లి, నారాయణపేట, కలంకారీ, ఏ ఫ్యాబ్రిక్ అయినా ఏ మోడల్ అయినా మేము చేస్తాము. మాది మ్యానుఫ్యాక్చరింగ్ హోల్సేల్ అయినా సరే రిటైల్ అయినా సరే one and only option Sri Sri Fashions Patancheru.
మమ్మల్ని వెనకాల పెడితే
Hi friends, welcome back to our channel Shanthi cooking vlogs. Friends, మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మీకు స్టార్టింగ్ వీడియో చూసి అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది. వీడియో అనేది స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు అప్పుడు పూర్తిగా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ రా, నన్ను
బాగున్నావా?
శారీస్ శారీస్ దించి డ్రెస్ అన్ని పైన పెట్టేశాను కదా, దాంతో పాటు
తీస్తున్నావా?
నాకు నుంచి మర్చిపోయినాను మూడు డ్రెస్సులు.
అంటే ఒకసారి పైనకు వచ్చి కలర్స్ కూడా చూసుకో, అవైలబుల్ ఉన్నాయి.
పైన ఉన్నాయా? అవునా, డస్ట్బిన్ ఎక్కడ ఉంది? ఇప్పుడు వచ్చేసారా మీరు?
నెక్స్ట్ ఇది చూపించాను. ఫ్రెండ్స్, మేమైతే చాలా రోజుల నుంచి ఒక కపుల్ డ్రెస్ అయితే ఇక్కత్లో కస్టమైజ్ చేయించుకుందామని చాలా ఇయర్స్ నుంచి అయితే అనుకున్నాము. చాలా ఇన్స్టా పేజెస్ కూడా చూసాము. కానీ తినైతే మా అక్క వాళ్ళ ఫ్రెండ్ కాబట్టి నేను పూర్తి నమ్మకంతో నేనైతే ఒక టూ డ్రెస్సెస్ అయితే ఇద్దరం కపుల్ డ్రెస్, నేను మా హస్బెండ్ అయితే కపుల్ డ్రెస్ అయితే కస్టమైజ్ చేయించుకున్నాము. అది కూడా ఈ వీడియో ఎండింగ్లో అయితే చూపిస్తాను. ఇక్కడ మనకి ikkat Pochampally, Narayanpet, డ్రెస్సెస్ కస్టమైజ్ చేస్తారండి. అలాగే couple dress, mom daughter dress, ఇంకా సన్ ఫాదర్ అట్లా మొత్తం ఏ టు జెడ్ అన్ని డ్రెస్సెస్ అయితే కస్టమైజ్ చేస్తారు. అలాగే ఇక్కత్లో మన డబల్ కాట్ బెడ్ పైకి కవర్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. ప్యూర్ కాటన్ శారీస్, అలాగే ikkat pochampally శారీస్ కూడా ఇక్కడైతే మనకి అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే వీళ్ళది ఇన్స్టా పేజ్ ఉందండి, అది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. మనము ఆ ఇన్స్టా పేజ్కైనా వెళ్ళేసి అందులో వీళ్ళైతే ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటారండి. అలాగే మనకి ఎటువంటి డ్రెస్ కస్టమైజ్ చేసి ఇవ్వాలి అనేది మనం చెప్తే వాళ్ళు అలాగే ఇస్తారండి. ఇంకొకటి మన మెజర్మెంట్స్ చెప్తే అక్క వాళ్ళైతే ఇవైతే కస్టమైజ్ చేసి మనం ఎలా కావాలంటే అలా స్టిచ్ చేసి ఇస్తారండి. ఖచ్చితంగా ఇన్స్టాలో అయితే ఈ అక్క పేజ్ని అయితే ఫాలో అవ్వండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తాయండి. అంటే వాళ్ళు కస్టమైజ్ చేసినవి అప్డేట్స్, మంచి మంచి మోడల్స్ అన్ని డ్రెస్సెస్ చాలా మంచి మంచి మోడల్స్ అన్నీ మనకైతే అప్డేట్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇన్స్టా అయితే ఫాలో అయ్యండి. మనకి హోల్సేల్లో అమ్ముకునే వాళ్ళకైతే ఇక్కడైతే మంచి ప్రైజెస్కి చాలా తక్కువ హోల్సేల్ రేట్స్కి అయితే ఇస్తారు. మీరైతే ఖచ్చితంగా దగ్గరలో ఉంటే విజిట్ చేయడమే అయితే మర్చిపోకండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అంతా ఎక్కడ చేస్తారని అయితే వీడియోలు చూపిస్తాను చూడండి.
ఇది మస్టర్స్ కాటన్ అండి. షైనింగ్ పట్టు మిక్స్ అనమాట ఇది. ఇదేమో కాటన్ వస్తుంది, ఇది పట్టు మిక్స్. ఇవన్నీ ఆర్డర్ కుట్టి పంపించింది.
మేము ఏ ఫ్యాబ్రిక్ ఆర్డర్ ఇస్తే మీరు అది స్టిచ్ చేస్తారా అక్క?
అది చేస్తాం. ఇది వచ్చేసి రేయాన్ హోల్సేల్ సెట్ వైజ్ అనమాట. ఇందులో వచ్చేసి M L X L double X L sizes అన్నీ ఉంటాయి. హోల్సేల్ కావాలంటే హోల్సేల్ ఇస్తాం, లేదు మాకు ఈ మోడల్ ఆర్డర్ చేసి స్టిచ్చింగ్ చేసి ఇవ్వమంటే అట్లా నేను చేసిస్తాం. ఇది కుట్టిన పీసులు అనార్కలి ఇక్కత్ మొత్తం ఇంటర్లాక్ వస్తుంది. మొత్తం ఇంటర్లాక్ చేసి కంప్లీట్ నీట్గా ఫినిషింగ్ ఇస్తాం అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ బాల్స్. ఇది ఐరన్ కావాలి, ట్రిమ్మింగ్ కావాలి, ఇంకా చాలా వరకు ఉంది ప్యాకింగ్ అవ్వడానికి. లేయర్స్ కట్ చేస్తాం అన్నమాట. స్లీవ్స్ కిందికి చెప్పినా ఓకే కదా.
షాప్లో ఉన్నా చెప్పినా పర్లేదు.
స్టోర్ లొకేటెడ్ వచ్చేసి పటాన్చెరు, హైదరాబాదు. మనకి మ్యానుఫ్యాక్చరింగ్, బొటిక్, హోల్సేల్, రిటైల్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. మనకి ఆన్లైన్లో మెజర్మెంట్స్ చెప్పి బొటిక్ కస్టమైజ్ చేయమన్నా కూడా ఎనీ మోడల్ మేము డిజైన్ చేసి ఆన్లైన్ షిప్పింగ్ చేస్తాం త్రూ డిటీడీసీ, ఇండియా పోస్ట్, ఏదైనా సరే ప్రొఫెషనల్ కొరియర్ ఏది అవైలబుల్ ఉంటే అది. Not only India, world wide మొత్తం షిప్పింగ్ చేస్తాం. Thank you.
తీయొద్దు.
రఫ్ అండ్ టఫ్ యూజ్ అది కూడా.
ఏ సైజ్ ఇది?
లైట్ వెయిట్, ఎల్ ఎల్ మీ సైజు.
నేను కూడా చాలా డ్రెస్సెస్ వేసుకుని ట్రై చేశానండి. కాకపోతే వీడియోస్ అనేది మిస్ అయ్యాయి. ఒక డ్రెస్ వేసుకుంది అయితే ఉంది, మిగతావన్నీ మిస్ అయిపోయాయి. ఫ్యాబ్రిక్స్ అయితే నెట్, అలాగే ఇంకా బనారస్, చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ క్లాత్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. మనం ఏది చెప్తే డిజైన్ అనేది మనం పెడితే వాళ్ళైతే మనకైతే కస్టమైజ్ చేసి ఇచ్చేస్తారు. చెప్పారు కదండి, ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా మనకి కొరియర్ చేస్తారండి. కాబట్టి మనం హ్యాపీగా తీసుకోవచ్చు.
రెడీ చేసిన పీసెస్ అనమాట. ఎట్ the time ఉంటే ఇచ్చేస్తాం, ఇవి అక్కడ సెట్ చేస్తాము. సమ్మర్ కదా, ఇంకా స్టాక్ చాలా అయిపోయింది. లేదంటే ఇంకా ఎప్పటికీ దాదాపు ఎంతలేనో ఒక థర్టీన్ ఫోర్టీన్ కలర్స్ వచ్చింది, థర్టీ ఫార్టీ కలర్స్ అవైలబుల్ ఉంటాయి అనమాట. మనదే ఫ్యాబ్రిక్ మనమే చేస్తాము, మనమే స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి మ్యానుఫ్యాక్చరర్ దగ్గర కాబట్టి మంచిగా తీసుకుంటారు మనకి వర్కౌట్ అయితే కాస్ట్ అని చెప్పి. ఇది కస్టమైజ్డ్ పీస్ ఇది.
ఇదాక
ఇది ఒక యూఎస్ క్లయింట్ ఆర్డర్ ఇస్తే చేసినాము, బాగుంది కదా అని చెప్పి ఇంకొకటి వేసి మన డాల్కి పెట్టినాము.
చాలా బాగుంది అక్క.
ఇది కొంచెం స్టాండింగ్ పొజిషన్ కరెక్ట్ లేదనమాట, అందుకని కార్నర్ చూసి ఇక్కడ సెట్ చేసాం దీన్ని. ఇంక ఇవన్నీ వచ్చేసి శారీస్ సెక్షన్. శారీస్ కూడా ఆల్మోస్ట్ మనం వీవర్స్ దగ్గర నుంచే తీసుకొస్తాం హ్యాండ్లూమ్ శారీస్ అయితే.
ఇవన్నీ హ్యాండ్లూమ్స్ అక్క?
హ్యాండ్ అన్నీ కాదు, హ్యాండ్లూమ్స్ ఎక్కువ వీవర్స్ నుంచి వస్తాయి. ఫ్యాన్సీవి ఇంకెక్కడ కలెక్షన్ బాగుంటే అక్కడ రెగ్యులర్ అప్డేట్స్ చూసి తీసుకొస్తుంటాం.
షర్ట్స్ అక్క?
షర్ట్స్
ఇక్కడ షర్ట్స్ కూడా అండి. మనం మెజర్మెంట్స్ చెప్తే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్, ఎల్, ఎం అని చెప్తే వాళ్ళు అది స్టిచ్ చేసి మనకు పంపించేస్తారు. శారీస్ కూడా ఉన్నాయండి, ఫ్యాన్సీ శారీస్, నారాయణపేట, ఇంకొకటి ikkat pochampally శారీస్ అయితే, అలాగే పట్టు చీరలు కూడా ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ లైక్ వల్ల నాకైతే ఇంకా కొంతమందికి అయితే ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. దాని తర్వాత షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ikkat pochampally వేసుకోవాలని చాలామందికి ఉంటుంది కాబట్టి వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ అయితే చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ బటన్ని ఒక్కసారి టచ్ చేయడం వల్ల దానివల్ల నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది.
యాంకిల్ లెంత్ వస్తుంది అది. ఇప్పుడు వేసుకునే దానిలో అసలు లేవు, అవి పీసెస్ అన్నీ అయిపోయినాయి. ఇది ఇది కూడా మల్మల్ కాటన్ శారీ.
ఇప్పుడు నేను అక్కడ పెట్టుకొని చూపించింది అయితే ఆ అక్క వేసుకున్నాను కదండి ఆ డ్రెస్సు. ఇంకొకటి ఇట్లా చిన్నపిల్లలకి ఇలా కూడా స్టిచ్ చేస్తారండి. సమ్మర్కి చాలా కన్వీనియంట్గా ఉండేటట్లు చిన్న చిన్న పిల్లలకి వాళ్ళకైతే ఆడపిల్లలకైతే కస్టమైజ్ చేస్తారు. అలాగే చూడండి బ్యాగ్స్ కూడా టిష్యూ బ్యాగ్స్కి ఇక్కత్ మనకైతే కస్టమైజ్ చేసిస్తారు.
శారీతో డిజైన్ చేసిన ఫ్రాక్ అనమాట. ఎవరు కూడా ఇన్ని మోడల్స్ కుట్టరు, ఎందుకంటే మాది మ్యానుఫ్యాక్చరింగ్, మేమే ఫ్యాబ్రిక్ తెచ్చి మేమే డిజైన్స్ చేస్తాం కాబట్టి కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడానికి. మీరు ఎక్కడికి వెళ్ళినా హ్యాండ్లూమ్స్లో ఎన్ని రకాల మోడల్స్ అయితే ఉండవు. ఈవెన్ పోచి నేను వేసుకునేది పోచంపల్లి, ఇప్పుడు మా ఫ్రెండ్ వేసుకుంది నారాయణపేట.
సేమ్ అదే వేసుకొని వస్తాయి ఇప్పుడు.
పోచంపల్లి, నారాయణపేట, కలంకారీ, ఏ ఫ్యాబ్రిక్ అయినా ఏ మోడల్ అయినా మేము చేస్తాము. మాది మ్యానుఫ్యాక్చరింగ్ హోల్సేల్ అయినా సరే రిటైల్ అయినా సరే one and only option Sri Sri Fashions Patancheru.
ఇక్కడైతే మేము షాపింగ్ చేస్తుంటే మా సాకేత్ అయితే ట్యాప్ చూసుకొని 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 పక్కన పెట్టాడు. మా అమ్మ అయితే వీళ్ళకి ఎప్పుడు దాకా షాపింగ్ అయిపోతుందని వెయిట్ చేస్తుంది.
ఈ మోడలే కదా నువ్వు అడిగింది? ఇది దుప్పటా కూడా వస్తుంది.
ఈ మోడల్
రాజు దీని దుప్పటా ఏది?
దీనికి దుప్పటా లేదు మేడం.
ఇది దుప్పటా మోడల్ అసలు అయితే.
సేమ్ డ్రెస్సెస్ అండి. మనకు కూడా ఇదే టాపు అంటే ఈ డ్రెస్సే కావాలంటే మనమైతే కస్టమైజ్ చేసుకో చేయించుకోవచ్చు. మనకి ఇక్కడైతే ఇక్కత్లో డ్రెస్ మెటీరియల్స్ కూడా అమ్ముతారండి. నా షాపింగ్ అయితే పూర్తయిపోయిందండి. అలాగే నేనైతే నా డ్రెస్సెస్కి అయితే కస్టమైజ్ చేయించుకోవాలని చెప్పేసి నేనైతే మెజర్మెంట్స్ ఇచ్చేసి వచ్చాను. తర్వాత ఆ అక్క జస్ట్ ఒక వన్ వీక్లో, అది నేను కొంచెం లేట్ అంటే తను వన్ వీక్లో పంపించారు. లేదు మనకి అర్జెంట్ అంటే మనం చెప్పిన టైం కంటే కొంచెం ముందే పంపిస్తారు. ఎందుకు ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. నేనైతే కస్టమైజ్ చేయించుకున్నాను. అక్కకి డ్రెస్ ఇలా అని చెప్పేసి కస్టమైజ్ చేయించుకున్నాను. మా ఆయన అయితే ఇక్కడ కస్టమైజ్ చేయించుకున్నాడు. మేమైతే ఈ టూ తీసుకున్నామండి. నాదైతే ఆ డ్రెస్ అయితే కొంచెం లేట్గానే ఇవ్వమని చెప్పాను. ఇదైతే వైట్ది అయితే వచ్చేసింది. క్లాత్ మాత్రం చాలా బాగుందండి. ఎందుకంటే నేను ఈ వీడియో పెట్టేదానికైతే నేనైతే ఆ డ్రెస్ అయితే వేసుకున్నాను. మ్యారేజ్ డే మ్యారేజ్ యానివర్సరీ వీడియోలో అయితే మీరు చూసారు ఈ డ్రెస్ని. మీరైతే ఆ అక్క ఇన్స్టానైతే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీకు ఎలా కావాలో అలా ఇస్తుందండి. మాకు ఇలా కావాలి, ఈ కలరు ఇలా స్టిచ్ చేయండి అంటే మీకు అలానే స్టిచ్ చేస్తుంది. నేనైతే నా డ్రెస్ని అయితే ఇలా స్టిచ్ చేయించుకున్నానండి. చాలా చాలా బాగుంది. ఇంకా సమ్మర్లో అయితే మంచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ ఇంకొకటి బ్లాక్ కలర్ది కూడా కస్టమైజ్ చేయించుకోవాలనుకున్నాను, అది కూడా వచ్చేసింది.
ఇలా అయితే స్టిచ్ చేయించుకున్నానండి. నిజంగా చాలా బాగుంది. ఇంకొకటి ఈ డ్రెస్ కూడా నేను మా ఆయన వేసుకున్నప్పుడైతే మీకైతే ఖచ్చితంగా షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. అంతవరకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ బటన్ అయితే ఖచ్చితంగా టచ్ చేయండి. దానివల్ల నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది.